Hi friends, welcome back to our channel Chitti Rangoli and vlogs. ఈరోజు టాపిక్ వచ్చేసి మనం పుదీనా వల్ల కలిగే లాభాలు ఏంటో తెలుసుకుందాం. పుదీనాలో ఉండే ఉపయోగాలు మీకు తెలిస్తే అందరూ ఆశ్చర్యపోతారు. పుదీనాలో విటమిన్ ఏ, బి, సి కాంప్లెక్స్లు ఉంటాయి. చాలామంది పుదీనాను నిత్యం పలు వంటకాల్లో వాడుతూ ఉంటారు. ఇది ఘాటైన తాజా వాసనను కలిగి ఉంటుంది. పుదీనా వల్ల వంటకాలకు చక్కని రుచి, వాసన వస్తుంది. పుదీనాలో ఉండే ఔషధ గుణాలు మనకు ఎంతో మేలును కలిగిస్తాయి. ఈ పుదీనాను మనము వాడడం వల్ల పలు అనారోగ్య సమస్యలను నయం చేసుకోవచ్చు. పుదీనాలో ఎలాంటి అనారోగ్య సమస్యలను నయం చేసుకోవచ్చో ఇప్పుడు చూద్దాం. పుదీనా వేసి కాచిన టీని తాగితే మనకు జీర్ణ వ్యవస్థ బాగా పనిచేస్తుంది. గ్యాస్, మలబద్ధకం, అజీర్తి, బ్లోటింగ్, కడుపు నొప్పి ఇట్లాంటి అన్ని సమస్యలు దరిచేరనీయకుండా పుదీనా మనల్ని కాపాడుతుంది. అందుకే మనము పుదీనాను ఎక్కువ యూజ్ చేయాలి. అలాగే పుదీనాను మొహానికి అప్లై చేయడం వల్ల చర్మ సౌందర్యం కూడా మెరుగుపడుతుంది. పుదీనా రసం రాస్తే చర్మ సమస్యలు అన్నీ తగ్గిపోతాయి. పుదీనా ఆకులను బాగా నలిపి నుదుటిపై రాస్తే తలనొప్పి కూడా దరిచేరదు, తలనొప్పి కూడా తగ్గుతుంది. తో కాచిన కషాయంలో ఉప్పు కలిపి పుక్కులిస్తే గొంతు నొప్పి కూడా తగ్గుతుంది. రోగ నిరోధక శక్తిని కూడా పెంచుతుంది. శరీరంలో హిమోగ్లోబిన్ శాతాన్ని బాగా పెంచుతుంది. ఇందులో ఐరన్, పొటాషియం పుష్కలంగా పుదీనాలో ఉంటాయి. పుదీనాను నమలడం వల్ల నోటి దుర్వాసనను కూడా నయం చేసుకోవచ్చు. National health portal of India ప్రకారం పుదీనాలో అనేక ఆహార ఉపయోగాలు మరియు ఆరోగ్య ప్రయోజనాలను కలిగి ఉంది. ఇది సాధారణ జలుబు, దగ్గు, నోరు మరియు గొంతు మంట, సైనస్ ఇన్ఫెక్షన్ మరియు శ్వాసకోశ ఇన్ఫెక్షన్లలో ఉపయోగపడుతుంది. నోరు లేదా గొంతు వాపును తగ్గించే ఏజెంట్గా పుదీనా తరచుగా ఉపయోగించబడుతుంది. పుదీనా లేదా మెంతా లామియాసి కుటుంబానికి చెందినది. ఇందులో పిప్పర్మెంటు మరియు స్పియర్మింట్తో సహా దాదాపు పదిహేను ఇరవై వృక్ష జాతులు ఉన్నాయి.
పుదీనా వాటర్ రోజు తాగుతుంటే.
బ్రెస్ట్ క్యాన్సర్కు సంబంధించిన ప్రమాదాన్ని కూడా తగ్గిస్తుందని తేలింది. అందుకే ఎక్కువ పుదీనాను వంటల్లో విరివిరిగా యూజ్ చేయాలని నిపుణులు అంటున్నారు. పుదీనా ఆకు కషాయం మెదడు పనితీరును కూడా మంచిగా మెరుగుపరుస్తుందంట.
మీకు వీడియో.
వీడియో కనుక నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.